Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మార్చి నెల 10వ తారీఖు 2025. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుడు మన జీవితాల్లో సత్క్రియను ప్రారంభించారు. అంటే మనకు రక్షణ ఇచ్చిన రోజే మనకు గొప్ప పనిని స్టార్ట్ చేసినట్లు. అప్పటి నుండి ఆయన మనల్ని దినదినము ఆత్మీయంగా అభివృద్ధి పరుస్తూ, ఆయనలో వేరు తన్ని మీదికి ఎదిగేటట్లు మనల్ని రోజురోజు ఆత్మీయ ఫలాలతో అభిషేకిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అంత మాత్రమే కాదు, మనకు కావలసిన అనుదిన ఆహారాన్ని అనుగ్రహిస్తూ ఆ మంచి పనిని, అంటే రక్షణను, రక్షణతో పాటు వచ్చే ఆశీర్వాదములను తుద వరకు నడిపిస్తానని ఆయన మనతో ప్రమాణం చేస్తున్నారు. కొన్నిసార్లు జీవితం వైఫల్యాలు, నిరుత్సాహాలు, సవాళ్లతో నిండి ఉంటుంది. మరియు మన హృదయాల భావాలు మరియు మన మనస్సులలో వచ్చే ఆలోచనలు మనల్ని నిరాశకు నెట్టివేస్తాయి. ఫుల్ బాధలు, కష్టాలు ఉన్నప్పుడు మన హృదయంలో ఒక రకమైన భావం వస్తుంది. అది మనల్ని డిప్రెషన్కి గురి చేస్తుంది. నెగటివ్ ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ ఆలోచనలు రావు. అలాంటప్పుడు అనుకూల ఆలోచనలు రానే రావు. అలాంటప్పుడు మనము నిరాశకు గురి అవుతాము. మనల్ని బరువుగా ఉంచే సమయాలు ఉన్నాయి. అంటే చాలా బాధగా, హెవీగా ఉంటుంది హృదయం. కానీ దేవుడు మన భావాలు మరియు భావోద్వేగాల వెనుక ప్రతిదీ మెరుగుపరచడానికి కృషి చేస్తున్నారు. నీ ఫీలింగ్స్తో, నా ఫీలింగ్స్తో ప్రభువుకు పని లేదు. కానీ మన భావాలతో సంబంధం లేకుండా ఆయన అద్భుతాన్ని చేయగలరు. మన ఆలోచనలను మించి చేయగలరు. మన డిప్రెషన్ను మించి చేయగలరు. మన యాంగ్జైటీని మించి చేయగలరు. ఆయన ఇప్పటికే మనలో ఒక మంచి పనిని ప్రారంభించారు మరియు దానిని కొనసాగించి పూర్తి చేస్తారు. అది క్రీస్తు యేసు దినము వరకు దానిని కొనసాగిస్తూనే ఉంటారు. అంటే యేసు ప్రభు రెండవసారి వచ్చే వరకు కూడా మనలో ఆ మంచి పనిని కొనసాగిస్తూనే ఉంటారు. నిన్ను ఉత్తమంగా మార్చడానికి క్రీస్తుపై విశ్వాసం ఉంచు. ఆశీర్వదించబడండి. రాబోయే వారం మనకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, 10th March 2025. Philippians chapter 1 verse 6. Being confident of this very thing, that he which hath begun a good work in you will perform it until the day of Jesus Christ. Dear beloved brothers and sisters in Christ, God has begun a good work in you when you were saved. The day of salvation itself is the day of the good work. So that is the beginning of the good work. From that day till Jesus Christ comes for the second time, God is improving you. God is working in your life. God is making you perfect. As you are rooted deep in the God's promises, you will get more and more spiritual fruits. Not only that, your blessings will be overflowing. But sometimes life is full of failures, disappointments, challenges, and the feelings of our hearts and thinking of our minds push us to depression. There are times which weigh us down, but Lord is working behind our feelings and emotions to make everything better. God doesn't want our depression, doesn't want our anxiety. He does not care for our feelings, but He works beyond our feelings and He makes everything best in your life. He already started a good work in us and He will continue it and complete it. Have faith in Christ to make you best. Stay blessed. Blessed week ahead. God bless you.